సో ఢిల్లీలో రాత్రిపూట మనం భోజనం చేయడానికి బయటకు వచ్చాం. నవాజ్ బిర్యానీ కార్నర్లో ఉన్నాం. ఈ లైన్ అంతా అవే బిర్యానీ కార్నర్, హైదరాబాద్ బిర్యానీ ఇక్కడ ఢిల్లీలో. తెలుగు వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా కానీ ముందు ఎతికేది ఏంటంటే భోజనం, ఆంధ్ర భోజనం. సో ఆంధ్ర భోజనం అనేది మనకు ఎక్కడ లభిస్తుంది అంటే ఎగ్జాక్ట్గా ఇది New Delhi railway station entry point మనకు కనిపిస్తుంది కదా, New Delhi point gate one ఎగ్జాక్ట్గా ఆపోజిట్లో హోటల్స్ ఉంటాయి. తెలుగు వాళ్ళు ఎక్కడ ఏర్పాటు చేశారు. ఈ లైన్ లైన్ ఇవే ఉంటాయి. సో ఇవన్నీ చూసుకొని మనకు ఎక్కడ కావాలంటే అక్కడికి వెళ్ళొచ్చు. మెయిన్ ఎంట్రన్స్లో ఈ రెండు ఉంటాయి. ఈ రెండిట్లో ఇటువైపుది ఇది చాలా బాగుంటుంది. ఇటువైపు వెళ్ళాలి, ఆంధ్ర హోటల్ అని ఉంటుంది. ఈ ఆంధ్ర హోటల్ అనేది చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుంది చూడటానికి. సో ఎవరు ఎప్పుడు వచ్చినా కానీ ఇటువైపు వెళ్ళండి, ఆయన పిలుస్తూ ఉంటాడు. ఒరిజినల్గా టేస్ట్ ఉంటుంది. ఇది సెకండ్ వన్. ఇంకా మిగతా అన్నీ కూడా ఈ లైన్లో ఉంటా ఉన్నాయి.